టాలీవుడ్లో యంగ్ హీరోలందరూ తమదైన యాక్టింగ్ స్కిల్స్తో మెప్పిస్తూ ముందుకు సాగుతున్నారు. అందులో కొందరైతే విశేషమైన గుర్తింపుతో మరింత క్రేజ్ సంపాదించుకుంటున్నారు. మంచి కంటెంట్ ఉన్న సినిమాలకు ప్రేక్షకులు బ్రహ్మరథం పడతారనేది తెలిసిందే. ఇటీవల ఇలాంటి కంటెంట్ ఉన్న సినిమాలు భారీ హిట్లు అందుకుంటున్నాయి. స్టార్ బాయ్ siddhu jonnalagadda టాలీవుడ్లో మంచి గుర్తింపు పొందారు. చాలా తక్కువ సమయంలోనే సెన్సేషన్ అయిన సిద్ధు ఇప్పుడు టిల్లు స్క్వేర్ అనే సినిమాతో మన ముందుకు వచ్చారు గత వారం. దీనికి ఆరంభంలోనే పాజిటివ్ టాక్ వచ్చింది. రెస్పాన్స్ భారీ స్థాయిలో లభించింది. కలెక్షన్లు పోటెత్తుతున్నాయి. మరి టిల్లు స్క్వేర్ నాలుగో రోజు ఎంత వసూలు చేసింది, ఐదో రోజు ఈ సినిమా వసూళ్లు ఎలా ఉండనున్నాయి? టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి చూద్దాం. siddhu jonnalagadda హీరోగా మలిక్ రామ్ రూపొందించిన సినిమా టిల్లు స్క్వేర్. అనుపమ హీరోయిన్గా నటించిన ఈ మూవీని ఫార్చ్యూన్ 4 సినిమా, సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్లపై నాగవంశీ, సాయి సౌజన్య నిర్మించారు. శ్రీచరణ్ పాకాల, రామ్ మిరియాల ఈ మూవీకి సాంగ్స్, అలాగే తమన్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇచ్చారు. ప్రిన్స్ మురళీధర్ కీలక పాత్రలో నటించారు. సిద్ధు నటించిన టిల్లు స్క్వేర్ మూవీకి టీజర్, ట్రైలర్ అదరగొట్టేశాయి. సోషల్ మీడియాలో విపరీతమైన బజ్ క్రియేట్ అయింది. అంతేకాదు, dj tillu ఎంత హిట్ అయిందో తెలిసిందే. ఆ తర్వాత వస్తున్న సీక్వెల్ సినిమా కావడంతో మరింత హైప్ పెంచేసింది ఈ సినిమా. దానికి అనుగుణంగా బిజినెస్ కూడా జరిగింది. నైజాం 8 కోట్లు, సీడెడ్ 3 కోట్లు, ఏపీ మిగిలిన ప్రాంతాలు 11 కోట్ల మేర బిజినెస్ అయింది. మొత్తంగా తెలుగులో 22 కోట్లకు అమ్ముడైంది. Karnataka plus rest of India 2 కోట్లు, ఓవర్సీస్ 3 కోట్లతో కలిపి 27 కోట్ల మేర బిజినెస్ అయింది. క్రేజీ కామెడీతో రూపొందించిన టిల్లు స్క్వేర్ మూవీ శుక్రవారం మన ముందుకు వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా విడుదలైన అన్ని ఏరియాలో డీసెంట్ టాక్ సంపాదించుకుంది. ప్రేక్షకుల నుంచి అదిరిపోయే స్పందన రాబట్టింది. హిట్ మూవీకి సీక్వెల్గా వచ్చిన టిల్లు స్క్వేర్ మూవీకి తెలుగు రాష్ట్రాల్లో ఫస్ట్ డే మంచి రెస్పాన్స్ వచ్చిందనే చెప్పాలి. తొలి రోజు 23 కోట్లు తీసుకువచ్చింది. ఇక నార్త్ అమెరికాలో అయితే 4 రోజులకి ఒక రికార్డు క్రియేట్ చేసింది. $2 మిలియన్ వసూళ్ల మార్కును అందుకుంది. ఇది ఒక కొత్త రికార్డు. ఈ ఏడాది రెండవ అత్యధిక ఓపెనింగ్ సాధించిన మూవీగా రికార్డుకి వెళ్ళింది. తొలి రోజు 23 కోట్ల రూపాయలు తీసుకువస్తే రెండో రోజు 22 కోట్ల రూపాయలు, మూడో రోజు 23 కోట్ల రూపాయలు తీసుకువచ్చింది. నాలుగో రోజు 10 కోట్ల రూపాయల వరకు వసూళ్లు వచ్చాయి. మొత్తానికి ఐదో రోజు ఈ సినిమాకి ఆక్యుపెన్సీ అదిరిపోతోంది. మరో 9 కోట్ల రూపాయల వరకు వసూళ్లు వచ్చే అవకాశం ఉందంటున్నారు అనలిస్టులు. 42% ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. ఇక 88 కోట్ల రూపాయల వసూళ్ల మార్కు చేరుకోవచ్చని కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఇప్పటికే 78 కోట్ల రూపాయల వసూళ్లను తీసుకువచ్చింది. 100 కోట్ల క్లబ్లోకి చేరేందుకు ఆ దిశగా ముందుకు సాగుతున్నాయి వసూళ్లు.